హాయ్ అండి, welcome to Swarna happy home. ఈరోజు రెసిపీ murukulu. Murukulu చేయడం కోసం ముందుగా ఒక అరకప్పు పుట్నాల పప్పుని మెత్తగా గ్రైండ్ చేసుకొని ఒక మిక్సింగ్ బౌల్లో జల్లించుకోవాలి. దీనిలోనే రెండు కప్పుల వరిపిండిని వేసి జల్లించుకోవాలి. తర్వాత దీనిలో అర టేబుల్ స్పూన్ జీలకర్ర, అర టీ స్పూన్ కారం, అర టేబుల్ స్పూన్ ఉప్పు, రెండు టేబుల్ స్పూన్ల వరకు నువ్వులు వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత దీనిలో రెండు టేబుల్ స్పూన్ల వరకు వేడి నూనె వేసుకొని ఒకసారి కలుపుకొని ఈ నూనె అంతా కూడా పిండికి బాగా అంటుకునే విధంగా బాగా కలుపుకోవాలి. తర్వాత కొంచెం కొంచెంగా వేడి నీళ్ళు వేసుకొని చపాతీ ముద్దలాగా కొంచెం సాఫ్ట్గా పిండిని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న పిండిపై డ్రై అవ్వకుండా ఏదైనా మూత ఉంచి పక్కనుంచుకోవాలి. ఇప్పుడు జంతికల గొట్టంలో స్టార్ గుర్తు ఉన్న ప్లేట్ ఉంచి అలాగే గొట్టం లోపల ఆయిల్ అప్లై చేసుకోవాలి. తర్వాత దీనిలో మనం రెడీ చేసి ఉంచుకున్న ఈ పిండిని కూడా ఉంచి క్లోజ్ చేసుకోవాలి. మురుకులని ఇలా క్లోత్ మీద కానీ, బటర్ పేపర్ మీద కానీ, లేదంటే అల్యూమినియం ఫాయిల్పై కానీ క్లిప్లో చూపించినట్లుగా చుట్టుకోవాలి. మొదలు ఇంకా చివరలను మెల్లగా ఒత్తుకున్నట్లయితే మనం వేయించేటప్పుడు విడిపోకుండా ఉంటాయి. ఇప్పుడు డీప్ ఫ్రై చేయడానికి నూనెను వేడి చేసుకోవాలి. నూనె బాగా వేడయ్యాక స్టవ్ని మీడియం హీట్ మీద ఉంచి ఈ మురుకులని ఒక్కొక్కటిగా జాగ్రత్తగా తీసి వేడి నూనెలో వేసుకోవాలి. నూనెలో వేసిన తర్వాత వెంటనే మనం గరిటెతో కలిపినట్లయితే murukulu విరిగిపోతాయి. ఒకవైపు murukulu కొంచెం క్రిస్ప్గా అయ్యాక అప్పుడు వేరొక వైపుకు తిప్పుకోవాలి. ఇలా రెండు వైపులు కూడా చక్కగా వేగిపోయాక ఇలా బబుల్స్ అన్నీ కూడా తగ్గిపోతాయి. అప్పుడు ఇలా murukulu మంచి కలర్ వచ్చినాక మనం ఆయిల్ నుంచి తీసి కిచెన్ పేపర్పై వేసుకోవాలి. ఇదే విధంగా మిగిలిన మురుకులను కూడా వేయించుకోవాలి. పూర్తిగా చల్లారిన తర్వాత ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకున్నట్లయితే నెల వరకు ఫ్రెష్గానే ఉంటాయి.
Thank you for watching and please subscribe to my channel.